తగలకుండా తను జస్ట్ ఎదురుగానే కూడా అర్జీలు తీసుకున్నారు, కానీ ఆన్లైన్ చేశారు. చెప్పండి, ఆన్లైన్ చేశారు, నాలుగు రకాల లిస్టులు మార్చారు. ఐదోసారి వాళ్ళ లిస్టు ప్రకారం ఇచ్చేశారు. ఈ నిరుపేదలకేమో వీళ్ళంతా చేనేత కార్మికులు, పాచి పని చేసుకునేవాళ్ళు సార్. ఇట్లాంటి వాళ్ళు చాలా లేకపోతే ఆన్లైన్లో తీసేసి కొత్తగా తీసేయండి.
ఫ్రెష్గా మళ్ళీ అప్లై చేసుకునే.
కాంతమ్మ వీళ్ళ ఆవిడ ఆమెకు ఆరోగ్యం బాగాలేక రాలేకపోయింది. ఇళ్ల స్థలం ఇస్తామని ఎమ్మెల్యే గారి చేత పట్టా ఇప్పించారు. తెల్లారి పోయి ఈఆర్ఓ గారు సెట్ చేశారు. ఏమంటే అది ఇది అని చెప్తారు, తిరిగి తిరిగి అయిపోయారు సార్. ఇది ఏంది సార్? పాలిపు వరలక్ష్మి వీళ్ళు వీళ్ళ భార్య సార్. ఈమెకి కూడా ఇళ్ల స్థలం ఇచ్చా వచ్చేసిందని చెప్పి పట్టా ఇవ్వకుండా తిప్పుకుంటున్నారు సార్. ఇదో సార్, అదే సార్ పంచిల నిర్మలమ్మ, ఈ పెద్ద ఆమె పాసి పని చేసుకుంటారు సార్. వచ్చిందని ఇదో సార్ గుర్రం సుప్రియ వీళ్ళు, అదే ఇది మోడీ పెంచిన బాబు, అదే భువనగిరి కమలమ్మ వీళ్ళు, వద్ది లక్ష్మి అమ్మాయి, వాళ్ళ ఆయన చేనేత కార్మికుడు. ఈ ముసలామె ఆమె వయసు అయిపోయిన దాకా తిప్పుకుంటూనే ఉండారు సార్ ఒక ఆయన.
రెండు సంవత్సరాలు తిరిగినాయా? రెండు రెండు సంవత్సరాలు తిరిగితే
ధన్యవాదాలు సార్.
లాస్ట్కి ఏం చేశారా?
వారధిలో ఈరోజు ఇళ్ల పట్టాలు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలపై ఎంఆర్ఓ గారికి జనతా వారధి తరఫున అర్జీ ఇవ్వడం జరిగింది. దీని తదుపరి తదుపరి కాసా శ్రీనివాసం మాట్లాడుతారు.
గట్టిగా
అన్న మాట్లాడతాను చెప్పాలా?
ఓకే, మీ కాసా శ్రీనివాసులు భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాలెంలో కాపురం ఉంటాను. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో ఆంధ్రప్రదేశ్ను ఉద్ధరిస్తానని చెప్పి నవరత్నాల్లో ఒక జాతి రత్నమైనటువంటి నవరత్నాల్లో ఒక జాతి రత్నమైనటువంటి అందరికీ ఇళ్ల స్థలాలు ఈ అందరి ఇళ్ల స్థలాలు మీరు ఆన్లైన్ చేసుకోండి, ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు ఇస్తాను, చెట్ల కింద ఉండే వాళ్ళకి ఇస్తాను, పొట్ల కింద ఉండే వాళ్ళకి ఇస్తానని చెప్పి ప్రతి ఒక్కరిని ఆన్లైన్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఆ రోజు నిరుపేదలైనటువంటి చేనేత కార్మికులు, కూలీ నాలుగు పోయేవాళ్ళు, బాడుగిళ్లలో నివసించేవాళ్ళు, బళ్ళ మీద వ్యాపారం చేసుకునేవాళ్ళు ఎవరైతే ఇల్లు లేకుండా బాడుగింట్లో ఉంటూ అద్దె కట్టపోతు అద్దె కట్టలేకపోతున్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు సచివాలయాల దగ్గర తిరిగి ఆన్లైన్లో ఇళ్ల స్థలాల కోసం అప్లై చేసుకో జరిగింది. ఇళ్ల స్థలాల్ని ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఆనాటి ప్రభుత్వం మూడు రకాలైన లిస్టు విడుదల చేయడం జరిగింది. ఒక లిస్టుకి ఒక లిస్టుకి సంబంధం లేకుండా మూడు రకాల లిస్టులు విడుదల చేసి ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తులకు, వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొత్తులకు వాళ్ళు ఎవరికైతే చీటీలు రాసిస్తారో వాళ్ళకే ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు చెప్పారు, ఒక కొడుకుంటే మేము ఇల్లు ఇవ్వమని, ఒక ఇల్లుంటే మేము ఇల్లు ఇవ్వమని. మేము ఆ రోజు నుంచి ఈ రోజుకి భారతీయ జనతా పార్టీగా ప్రశ్నిస్తానే ఉంటాం. అయ్యా, ఒక కొడుకుంటే ఇవ్వ ఇవ్వము ఇల్లు అని చెప్పిన వాళ్ళు ఒక కొడుకుంటే మీ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇళ్ల స్థలం ఉంటే ఇల్లుంటే ఇవ్వనన్నోళ్ళు మూడు అంతస్తుల మిద్దులకి నాలుగు అంతస్తుల మిద్దులు ఉన్న వారికి ఎందుకు ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థలాలు ఇచ్చి నిరుపేదల పొట్ట కొట్టారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు ఆన్లైన్లో ఉన్న పేర్లు నేటికి కూడా అట్టే ఆన్లైన్లో ఉన్నాయి. ఆ రోజు ఆ ఇంటి స్థలానికి అందరికీ ఇళ్ల పేరుతో భారత ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎక్కడైతే పొలాలు కొంటారో ఆ పొలాలకి యాభై పర్సెంట్ నిధులు పంపించడం జరిగింది. పొలం కొన్న తర్వాత అది సదును చేయడానికి ఎన్ఆర్ఐజీస్ గ్రాంట్ కింద కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ కిందే కేంద్రం నిధులు ఇవ్వడం జరిగింది. అది చదును చేసిన తర్వాత కరెంటు స్తంభాలు వేయడానికి, ప్రతి ఇంటికి ఎలుగునీయటానికి ప్రధానమంత్రి దీనదయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ జ్యోతి యోజన పథకం కింద కరెంటు స్తంభాలు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఆ ఇళ్లకు మంచినీటి పథకం కింద ప్రధానమంత్రి జలజీవన్ మిషన్ కింద మంచినీటి పథకం కూడా ఇస్తే ఆ రోజు ఈ జగనన్న ఇళ్ళని పెట్టుకొని నిరుపేదల పొట్టగొట్టి వాళ్ళ ఉసురు తగిలి ఈ రోజు అధికారం పోవటం జరిగింది. అయితే నేడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గౌరవ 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 ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, గౌరవ నెల్లూరు పార్లమెంటు సభ్యులు గౌరవ ఏమిరెడ్డి ప్రశా ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరికి నరేంద్ర మోదీ గారి నిధులతో, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నిధులతో, ప్రభు రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంతో ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి మీరు ఇళ్ళ ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోమంటే ఈ రోజు ఈ నిరుపేద కుటుంబం వాళ్ళు ఈ రోజు ఈ నిరుపేద కుటుంబం వాళ్ళు ఆ సచివాలయానికి పోతే మీకు ఇళ్ల స్థలం ఇచ్చున్నాం, మీ పేరు ఆన్లైన్లో ఉంది, మీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు వచ్చినాయి, మీరు ఇళ్ల స్థలాలు తీసుకోవడానికి అనర్హులు అని చెప్పి వాళ్ళ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ తరఫున మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పివిఎన్ మాధవ్ గారు ప్రజా వారధి తరఫున మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు చేసిన పాపాలు, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు ఈ రోజు పేద ప్రజల పాలిటి శాపాలైన. ఇక మీదట బుద్ధి తెచ్చుకొని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ తప్పిదం జరగకూడదని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తూ ఈ అధికారులకు తెలియజేస్తున్నాం. మా గౌరవ ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం, అమ్మా గత ప్రభుత్వంలో నిరుపేదల పొట్టగొట్టారు, వాళ్ళ జోబులు నించుకున్నారు, వాళ్ళ తొత్తులకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మీరైనా మీరైనా దీని మీద శ్రద్ధ శ్రద్ధ చూపి ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇల్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆమెను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాలెంలో కాపురం ఉంటాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో నిరుపేదల పొట్టగొట్టిన ఘనత ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వము భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్కరికి ఇల్లుండాలా, అందరికీ ఇల్లు ఉండాలని చెప్పి ఆ రోజు ఆయన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే ఇళ్ల స్థలాల కోసం పొలం కొంటారో ఆ పొలంలో యాభై పర్సెంట్ నిధులు ఇవ్వడం జరిగింది. ఇళ్ల స్థలాలు కట్టిన తర్వాత ఇళ్ల స్థలాలు కట్టిన తర్వాత ఆ భూమిని చదును చేయడానికి ఎన్ఆర్ఐజీఎస్ గ్రాంట్ కింద ఆ రోజు కూడా కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇవ్వడం జరిగింది. చదును చేసిన తర్వాత ఇల్లు నిర్మించుకోవడానికి ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద మొత్తం లక్ష యాభై యాభై ఎనభై వేల నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఇల్లు కట్టుకున్న తర్వాత ఇళ్లలో కరెంటు వెలుగుండాలని చెప్పి దీనదయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ జ్యోతి యోజన పథకం కింద ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మంచినీళ్ళ కోసం ప్రధానమంత్రి జలజీవన మిషన్ కింద మంచినీటి పథకాన్ని కూడా, అన్ని పథకాలు కూడా కేంద్రమే ఇస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ ఇళ్లకి జగ జగనన్న కాలనీలను పెట్టుకోవడం జరిగింది. ఆ జగనన్న కాలనీకి కూడా భారత ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నిధులిస్తే వాటిని తూట్లు పొడిచి నిరుపేదల పొట్టగొట్టిన ఘనత కూడా ఆనాటి ముఖ్యమంత్రిది. ఎన్డీఏ కూటమి అధికారంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే ఉద్దేశంతో గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు, వీళ్ళు అందరికీ ఇల్లు ఇప్పించాలని, నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలని, జిల్లా సుభిక్షంగా ఉండాలని చెప్పి అందరినీ ఆన్లైన్ చేసుకోమంటే ఈరోజు నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్ళు సచివాలయానికి పోతే మీ పేర్లు ఆల్రెడీ ఆన్లైన్లో ఉన్నాయి, మీకు ఇల్లు ఇచ్చేస్తున్నాం, మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చేస్తున్నాం, మీరు అన అనర్హులు అని చెప్తున్నారు. వాళ్ళకి ఇల్లు రాక, ఆన్లైన్లో పేరు నమోదు కాక నానా ఇబ్బందులు పడుతూ నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వారు ఈ రోజు కూడా సచివాలయంలో జరుగుతున్నారు. వారు ఈ రోజు కూడా బాడుగిళ్లలోనే ఉండారు, చెట్ల కింద ఉండారు, పుట్ల కింద ఉండారు. వాళ్ళని ఆదుకోవాలని చెప్పి వాళ్ళకి ఇళ్ల స్థలమైనా చూపించాలా, లేకపోతే వాళ్ళ పేర్లు ఆన్లైన్ అయినా ఎక్కించాలని చెప్పి ఈరోజు మండల తహసీల్దార్ గారికి మా అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అర్జీ.